కొల్లాపూర్ మున్సిపాలిటీలో ఎన్నికల వేడి పీక్స్కు చేరింది. మంత్రి జూపల్లి కృష్ణారావు నాయకత్వంలో కాంగ్రెస్ అభ్యర్థులు భారీ ఎత్తున నామినేషన్లు దాఖలు చేశారు. పంతొమ్మిదో వార్డులోని కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని అభ్యర్థులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి చేసే వారికే ప్రజల మద్దతు ఉంటుందని, కొల్లాపూర్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమంటూ అభ్యర్థులు నినాదిస్తున్నారు. విపక్షాలైన బీఆర్ఎస్, బీజేపీలకు డిపాజిట్లు కూడా రావని ప్రజలు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారని కాంగ్రెస్ శ్రేణులు ధీమాగా చెబుతున్నారు. మరి ఈ పోరులో కొల్లాపూర్ ఓటర్ నాడి ఎట్టుందో చూడాలి.
కర్ణ శివయ్య, కొల్లాపూర్ మున్సిపాలిటీ నుండి జూపల్లి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు పదిహేడవ వార్డు నుండి నన్ను అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. నేను మా వార్డు కార్యక కార్యకర్తలకు ప్రతి ఒక్కరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు ప్రతి ఒక్క పని నేను చేసి పెడతానని, నేను చేయని ఎడల సార్తో కూర్చోబెట్టి మీకు ప్రతి ఒక్క పని చేసి చేయిస్తానని కోరుకుంటున్నాను. నాకు బాజీ మె భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగానే అందరికీ వేడుకుంటున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తొమ్మిదో వార్డు అభ్యర్థిగా జూపల్లి కృష్ణారావు గారి ఆశీస్సులతో మరియు నా వార్డు ప్రజల యొక్క ఆదరాభిమానాలతో, వారి యొక్క ఆశీస్సులతో ఈ రోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. గతంలో నేను ఏ రకంగా అయితే వార్డులో నామినేషన్ వేసి పోటీ చేసిన తర్వాత ఏ రకంగా అయితే భారీ మెజార్టీతో గెలిపించడం జరిగిందో, అది ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ప్రజాదరణ అనేది అదే రకంగా ఉంది. ప్రజలు మా వెంబడి ఉన్నారు. ప్రజలకు మేము కూడా అందుబాటులో ఉండి సేవలను చేయడం జరిగింది. ఆ సేవలు చేయడం కూడా అదృష్టంగా భావిస్తున్నాము. రాబోయేటటువంటి రేపు ఎన్ని రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలిచి కొల్లాపూర్ మున్సిపాలిటీ కోట మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తున్నాం. కొంతమంది ఇక్కడ ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఐదేళ్ల లోపల దోపిడీ దుర్మార్గాలకే పరిమితమై ఈ రోజు మా యొక్క పార్టీ నాయకులపై మాపై బురద జల్లే మాటలు మాట్లాడుతూ మాపై అసత్య ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా ఈ మున్సిపాలిటీ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తున్నారు. రాబోయేటటువంటి ఈ యొక్క మున్సిపల్ ఎన్నికల్లో ప్రతి వార్డు నుంచి కూడా డిపాజిట్లు కోల్పోయే పరిస్థితి ఈ రోజు బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు జరుగుతుందని చెప్పేసి నేను ఈ రోజు చెప్తున్నాను. ఎందుకు అంటే అభివృద్ధి అనేది ఏ రకంగా ఉంటుందో, అభివృద్ధి అనేది ఎవరైతే చేస్తారో ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలకు సేవ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తులనే ఈ రోజు ప్రజలు ఎన్నుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మేమందరం కూడా ప్రజా ఆదరణ పొందినాం. ఆ ప్రజా ఆదరణ ద్వారానే ఈ రోజు మా బల నిరూపణ అనేది చూపించాల్సినటువంటి అవసరం లేదు. మేము ఖచ్చితంగా ఈ యొక్క కొల్లాపూర్ మున్సిపాలిటీలో భారీ మెజార్టీతో అన్ని వార్డులు కైవసం చేసుకుంటున్నాం అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
రోజు పదకొండవ వార్డు ఆ, కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఆ, అవకాశం ఇచ్చినందుకు జూపల్లి కృష్ణారావు సార్ గారికి ధన్యవాదములు. ఆ, వార్డు ప్రజలకి అందరికీ ధన్యవాదాలు.
ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, జూపల్లి కృష్ణారావు గారు, మేము ఒక విషయం చెప్పుకోవాలి. ఎందుకంటే వారు ఇస్తున్నటువంటి అవకాశాలు యువతను, అంటే వయసును పరిగణలోకి పరిగణలోకి తీసుకోకుండా ఒక సమస్యల పైన పోరాడే వ్యక్తులకు అవకాశాలు ఇస్తున్నారు. వారికి, జూపల్లి అరుణన్న గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు మేము చెప్పుకుంటున్నాం.